బాబాయ్ నమస్తే, ఏం చేస్తుంటారు?
మేము వ్యవసాయం చేస్తాము.
వ్యవసాయం. వ్యవసాయం దండగా అన్న వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులందరినీ వెన్నుపోటు పొడుస్తున్నాడు chandrababu naidu అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్న మాట. నిజమేనా ఇది?
లేదు సార్, అది అబద్ధం అండి. వ్యవసాయం దండగాని ఎప్పుడు Chandrababu గారు అనలేదు. వ్యవసాయాన్ని డెవలప్ చేద్దాం నిదానంగా అన్నాడు కానీ వ్యవసాయం దండగా అనేది ఇప్పుడు అనేది ఆ మాట అనలేదు. ఇది కావాలని వైసీపీ వాళ్ళు సృష్టించేది.
అంటే ఇప్పుడు రైతులకు ఇస్తా అన్న ఏదైతే కనుక ఇరవై వేలు కూడా ఇవ్వకుండా రైతులకి కనీస పంట పంటకి మద్దతు ధర లేకుండా చేస్తున్నాడు. ఈ Chandrababu వచ్చిన తర్వాత రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు అనేది ఆ జగన్మోహన్ రెడ్డి పద్దాకులు చెప్తున్న మాట కదా, అందులో వాస్తవం లేదంటారా?
వాస్తవం లేదండి. ఎందుకంటే ఇరవై వేలు అనేది ఇస్తారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అతను చేసిన అప్పులు తీర్చుకుంటా నిదానంగా వస్తున్నారు. ఈ అప్పులు తీరాలి, ఇటు రైతులకి ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. ఆ హామీలు నెరవేర్చాలంటే కొద్దిగా టైం పట్టింది. ఇవాళ యూరియా కానీ డిఏపి కానీ ఇవాళ రైతులకి ఎక్కడ కరువున్నా కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఏ ఇబ్బంది లేకుండా, మన పక్క రాష్ట్రం తెలంగాణ ఇబ్బంది పడుతుంది, మన ఆంధ్రప్రదేశ్ ఇబ్బంది లేకుండా Chandrababu గారు సప్లై చేపిస్తున్నాడు కేంద్ర గవర్నమెంట్తో సహకారం తీసుకొని. మరి అలాంటప్పుడు ఇంకా మనకి ఇబ్బంది ఏముంది? అది ఏంటంటే వైసీపీ వాళ్ళు కావాలని ప్రచారం చేస్తున్నారు.
ఆర్బీకేలు అంటూ నేను పెడితే వాటిని రైతు సేవా కేంద్రాలు అంటూ పేరు మార్చుకొని అయినా వాటిని నిర్వీర్యం చేసి వాటిని వాటిని సమూలంగా మూసేసే పరిస్థితి తీసుకొచ్చారు అంటున్నారు కదా, అది నిజమే అనుకోవాలంటారా?
లేదండి, అది అబద్ధం. ఆర్బీకే అనేది ఇవాళ చాలా డెవలప్ చేశారు Chandrababu గారు. ఇవాళ సొసైటీలు కొన్ని లైసెన్స్ లేకపోయినా ఆర్బీకేలకి యూరియా కానీ డిఏపి కానీ తెప్పించి ఇవాళ వాటిని లైన్లో పెట్టారు. అది మూసివేయటం అనేది అది కరెక్ట్ పాయింట్ కాదు. అది వైసీపీ వాళ్ళు కావాలని చేస్తున్న అపోహ.
అపోహ అంటారు. మరి పద్దెనిమిది నెలల కాలంలో సంక్షేమం గాలికి వదిలేసి రాష్ట్రాన్ని సంక్షోభం దిశగా అడుగులేపిస్తున్నాడు chandrababu naidu గారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేశారంటున్నారు కదా, అది నిజమే అనుకోవాలంటారా?
నిజం కాదండి. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చింది జగన్మోహన్ రెడ్డి గారు, chandrababu naidu గారు. chandrababu naidu గారు ఇవాళ దాదాపు లక్ష పైన కోట్లు పెట్టుబడులు తెచ్చాడు. దాన్ని ఆయన ఇవాళ నిర్విఘ్నంగా నిర్వర్తిస్తున్నాడు. ఏంది దాన్ని వైసీపీ వాళ్ళు ఏంటంటే కావాలని దాన్ని ప్రాపకాండ చేస్తున్నారు, అంతేగాని అదేం లేదు.
గడిచిన పద్దెనిమిది నెలల కాలం అంటే ఈ పద్దెనిమిది నెలల కూటమి పరిపాలనకి గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలనకి మీరు గమనించిన ప్రధానమైన తేడాలు ఏమున్నాయి అనుకోవాలంటారు?
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆయన చేసిన పరిపాలన కన్నా ఇప్పుడు వచ్చిన పరిపాలనలో ఇప్పుడు అన్నీ సక్రమంగా పింఛన్లు కానీ, మరి ఆర్టీసీ ఉచిత బస్ సర్వీసు లేడీస్కి, ఉచిత గ్యాసు, మరి ఉచిత ఇది దాన్ని ఏమంటారు, ఉచిత భోజనాల పథకం, అన్నా క్యాంటీన్లు అన్నా క్యాంటీన్లు పింఛన్లు.
భోజనాలు, అన్నా క్యాంటీన్.
మరి ఆయన మూడు వేలు ఇస్తే ఈయన నాలుగు వేలు ఇస్తున్నాడు. ఏంది అన్నీ బాగానే జరుగుతున్నాయి. కాకపోతే జరగట్లేదు అనేది తప్పు. అది కావాలి చేస్తున్న ప్రాపకాండ అంతే.
ఇప్పుడు రైతుల దగ్గర నుంచి మహిళల వరకు అందరికీ వెన్నుపోటు పొడిచాడు Chandrababu naidu. ఇలాంటి వ్యక్తి రాష్ట్రానికి అవసరమా అంటున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ఎన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి గారు.
ఏ విధంగా అంటారు? ఆయన రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు నేను పంచానని చెప్పి చాలా గర్వంగా చెప్తున్నాడు కదా మరి ఆయన.
రెండు ఆయన రెండు లక్షల డెబ్బై ఐదు కోట్లు పంచడం కాదు, లక్ష యాభై కోట్లు ఆయన జమేసుకున్నారు. ఇప్పుడు లిక్కర్ ఉంది, లిక్కరు మద్యపాన నిషే ఇప్పుడు మద్యపానం అనేది ఆల్రెడీ కేసులు జరుగుతున్నాయి. ఏంది దాంట్లో లక్ష యాభై వేల కోట్లు ఆయన జమేసుకున్నాడు, Chandrababu గారు కాదు. Chandrababu గారు ఇవాళ లిక్కర్ ఫ్రీ చేశాడు. అది
అంటే ఇందులో అసలు ఇది సంక్షేమ ప్రభుత్వం కాదు సంక్షోభ ప్రభుత్వం అనే మాట వాస్తవం కాదంటారా మీరు?
కాదు, ఇది సంక్షేమ ప్రభుత్వం.
ఏ విధంగా చెప్పగలరు అది?
Chandrababu గారు కా చెప్పిన అని ఆరు సూత్రాలు పథకం బాగానే డెవలప్ చేశాడు. ఇప్పుడు కొత్త కొత్తవి చేస్తున్నాడు. మరి ఇంకా అంతకన్నా ఏం కావాలండి రైతులకి, మహిళలకి? ఇప్పుడు ఉచిత బియ్యం ఇస్తున్నారు, అన్నీ బాగానే ఉంటున్నాయి, పెన్షన్లు వస్తున్నాయి టయానికి. అంతకుముందు పెన్షన్లు పదిహేనో తారీఖు పదో తారీఖు పెన్షన్లు వచ్చాయి. ఇవాళ ఫస్ట్ తారీఖు పెన్షన్ ఇస్తున్నారు, ఆరు గంటలకల్లా పెన్షన్ ఇస్తున్నారు. ఇంకా అంతకన్నా అభివృద్ధి ఏం కావాలి?
అంటే ఇవన్నీ ఒక ఇవన్నీ ఒక దారి అనుకుంటే గనక ఇంకో విషయం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం పెరిగిపోయింది, దాడులు పెరిగిపోయినాయి. సామాన్య కార్యకర్త దగ్గర నుంచి నాయకుల వరకు దొంగ కేసులు పెట్టి అక్రమ కేసులు పెట్టి అక్రమంగా వేధిస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం నాయకులు అనే మాట మరి ఎలా చూడాలంటారు మరి దీన్ని?
రెడ్ బుక్ అనేది అమలు చేస్తే ఎవరు ఇప్పుడు జగన్మోహన్ గారి చేసే పాలన ఎట్లుందో అట్లానే ఉండేది. అది రెడ్ బుక్ అనేది లేదండి, అవన్నీ అపోహలు. కానీ ఎవరి మీద దాడులు చేయట్లేదు. ఎవరైతే ఇంతకుముందు గవర్నమెంట్ ఉండి వీళ్ళని ఇబ్బంది పెట్టారో వాళ్ళని న్యాయ చట్టబద్ధంగా న్యాయబద్ధంగా బయటికి లాగుతున్నారు కోర్టుల ద్వారా. అంతేగాని ఎక్కడ రౌడీయిజం అనేది లేదు.
పద్దెనిమిది నెలల కాలంలో ఈ పద్దెనిమిది నెలల కాలంలో దాదాపు రై రైతు వారీగా పదహారు సార్లు నష్టపోయారు. వాళ్ళ ఒక్కసారి కూడా ఆదుకోలేదు ఈ కూటమి ప్రభుత్వం. అంటే పదహారు రకాల విపత్తులు వచ్చినాయి. అది అతివృష్టి కానీ అనావృష్టి కానీ తుఫాన్లు కానీ ఏ విధంగా అయినా సరే పదహారు సార్లు విపత్తులు వచ్చినాయి. అలాంటి పాదం ఉన్న వ్యక్తి ఇంతవరకు ఎలాంటి ఎవరిని రైతులను ఆదుకోలేదు అనేది జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాట. మరి నిజమే అనుకోవాలంటారు అది?
లేదండి. పదహారు సార్లు కాదు, ఇరవై ఆరు సార్లు తుఫాన్లు వచ్చినా ఏది వచ్చినా నైటు రెండు గ మూడు గంటల దాకా నాలుగు గంటల దాకా మేలుకొని ఉండి ఇవాళ అరవై డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల వయసులో కూడా ఇవాళ రైతులు మేలుకొని ఉండి తెల్లవార్లు అంత కృషి చేసిన మనిషి ఏంది ఆ మాట అంటాం కరెక్ట్ కాదు, అది సబబు కాదు.
పద్దెనిమిది నెలల కాలంలో ప్రజలందరూ కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారు, నేను ఎక్కడికి వెళ్ళినా నన్నే ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారు అని మరి జగన్మోహన్ రెడ్డి రీసెంట్ గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఏమండి, బతికున్నాడు ఎవడు కోరుకోడు. ఏంది అవన్నీ అపోహలండి, వాళ్ళు అనుకోవటమే. ఏంటంటే ఇవాళ Chandrababu ను కాదని జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తామనేది అది కరెక్ట్ అయిన పాయింట్ కాదు. ఇప్పుడు ఆయన ఉన్నాడు, బరదాలు కట్టుకొని తిరిగేవాడు, ఇవాళ ఈయన పబ్లిక్గా తిరుగుతున్నాడు. ఎవరు అంత అంత తేడా ఉంది, దాన్ని ప్రజలే గమనిస్తున్నారు.
ఏ ఆయన పబ్లిసిటీ పిచ్చి కోసం ఆయన ఎక్కడెక్కడికో వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ఆయన టీ పెట్టివ్వటం కానీ, ఇదంతా ఒకళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన ఏదైతే ఫంక్షనల్ కార్యక్రమం చేస్తున్నారో అదంతా పబ్లిసిటీ పిచ్చి కోసం చేస్తున్నారు అంటున్నారు కదండి.
అవును సార్, ఇప్పుడు ఆయన టీ పెట్టి ఇస్తున్నాడు పబ్లిసిటీ కోసం. నువ్వు ముద్దులు పెట్టావుగా, నువ్వు ముద్దులు పెట్టావుగా, మరి ముద్దులు పెట్టి ఏం చేసావు? నువ్వు పబ్లిసిటీ కోసమేగా నెత్తమే చేయబెట్టావు, దీవించావు, ముద్దులు పెట్టావు, నువ్వు పబ్లిసిటీ కోసమేగా. అంతేనండి. ఇప్పుడు ఎవరు అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు చేస్తారు, ఏ పార్టీ వాళ్ళైనా ఏ రాజకీయ నాయకుడైనా ఎవరు అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు చేస్తారు.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఆ రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను వస్తానంటున్నాడు, రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తానంటున్నాడు. పాదయాత్ర చేస్తే కనుక ఆయన ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారంటారు?
ఏమండి, పాదయాత్ర చేసినా ఏది చేసినా ప్రజల్లో లేనిది, స్పందన లేనిది ఏమీ చేయలేము. అది మళ్ళీ Chandrababu గారే వచ్చేది, దాంట్లో డౌట్ లేదు.
డౌట్ లేదంటారు ఇక. మరి రెండు వేల ఇరవై తొమ్మిది నేను వస్తే కనుక ఈసారి టూ పాయింట్ ఓ చూపిస్తాను అంటున్నాడు కదా మరి.
టూ పాయింట్ ఓ కాకపోతే ఫోర్ పాయింట్ ఓ చూపించమనండి, ఏం తప్పే ఉంది దానికి? ఎవరు కాదనరు, మనం ఏమనేది ఏం లేదు. అది అది ఆయనకే వదిలేద్దాం.